నమస్తే అండి. ఈరోజు మనం ఈ నిమ్మకాయలు రసం తీసుకొని ఇలా పెట్టుకుంటే మనం కుళ్ళిపోతాయి కదండి నిమ్మకాయలు, బాగుండవు. ఇది రసం తీసుకొని మనం ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ శుభ్రంగా కేజీ నిమ్మకాయలండి. కేజీ మనకి ఇప్పుడు అరవై డెబ్బై రూపాయలు దొరికేస్తాయండి. ఎండాకాలం కదండి, ఎండాకాలంలో మనకి నిమ్మకాయలు చాలా రేటుగా ఉంటాయి, చాలా రే దొరకవు కూడా. ఇప్పుడే మనం దొరికినప్పుడే స్టోర్ చేసుకోవాలండి. ఈ నిమ్మకాయలు నేను శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకుని ఉంచుకున్నానండి, తడి లేకుండా. మెత్తయండి చూడండి, రసం చాలా ఎక్కువగా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి నిమ్మకాయలు. పల్చటి తొక్కతోటి తెచ్చుకోవాలండి మనం నిమ్మకాయలు ఎప్పుడైనా సరే, ఎక్కువ రసం ఉంటుంది. ఇలా ఇలా నొక్కితే మెత్తగా ఉంటాయండి, ఇలా చూసుకుని తెచ్చుకోవాలి మనం. ఇప్పుడు కోసుకొని రసం తీసుకుందామండి, చూపిస్తాను కోసేటప్పుడు. వేరే ప్లేట్ తీసుకున్నానండి, ఇందులో కోసి పెట్టేసుకుందాం, రసం కూడా తీసేసుకుందాం. చూడండి ఎంత పలచగా ఉందో తొక్క దీనికి, చూడండి ఇలా ఉంటే రసం చాలా ఎక్కువ వస్తుందండి. అవన్నీ కోసేసుకుందాం మనం. ఇది మనం ఆరు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చండి, ఆరు ఐదు నెలలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. చూడండి అన్నీ ఎలాగున్నాయో, అన్నీ పలచగా ఉన్నాయండి తొక్కలు. చూడండి ప్రతిదీ ఇలా ఉండాలండి, మనం పచ్చడి పట్టుకున్నా ఇలాగే ఉండాలండి. ఎన్ని నిమ్మకాయలు కోసిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి ఇలా నిమ్మకాయ దాంట్లో వేసుకొని పిండుకోవాలండి, గింజలు ఏమి లేకుండా. ఈ పిండుకున్న బద్దలు కూడా వేస్ట్ ఏం అవ్వండి, మనం పచ్చడి కింద వేసేసుకోవచ్చు. నాలుగు నిమ్మకాయలు పిండుకొని కలుపుకుంటే ఇవి కూడా మంచిదే కదండి హెల్త్కి, బాగుంటుంది పచ్చడి. ఈ రసం కూడా బాగా వస్తాయండి శీతాకాలం నిమ్మకాయలు. ఎండాకాలంలో అయితే అసలు రసమే రావు, అయినా రేట్లు ఎక్కువ, కొనలేము కూడా అని అసలు. ఎలాగైతే ఎప్పుడైతే అప్పుడు మనం నిమ్మకాయ నీళ్ళు కలుపుకొని తాగేయచ్చండి ఇలా తీసుకుని పెట్టుకుంటే. చూడండి ఇలా తీసుకొని అన్నీ తీసుకొని చూపిస్తానండి మీకు. చూడండి నిమ్మరసం అంతా తీసాను, ఎంత వచ్చిందో మనకి కేజీ నిమ్మకాయలకి ఇంత రసం వచ్చింది. ఇది మనం ఏంటంటే గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలండి. ఎండాకాలంలో మన నిమ్మకాయలు చాలా రేట్ ఎక్కువగా ఉంటాయి కదండి, అప్పుడు బాగా పనికి వస్తుందండి ఈ రసం. ఇప్పుడు ఈ గాజు సీసాలు వేసుకుందాం.
చూడండి, గోశేష అండి, శుభ్రంగా కడిగేసి ఎండబెట్టి ఉంచుకున్నానండి. ఏది తడి ఉండకూడదండి. ఇందులో వేసుకుందాం. కొద్దిగా ఎల్తిగా వేసుకోవాలండి రసం, మరీ నిండా వేసుకోకూడదు. చూడండి, బాగా ఎక్కువ వస్తుందండి నిమ్మకాయలు. నాకు అంత రసం వచ్చిందండి. చూడండి, ఇంత రసం వచ్చింది. అర శేష వచ్చిందండి, కేజీ శేష కదండి. ఈ మూత పెట్టేసుకొని మనం మామూలు నార్మల్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోవచ్చండి. మనకు కావాల్సినప్పుడు రసం వేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు ఐదు నుంచి ఆరు నెలల వరకు స్టోర్ ఉంటుందండి. అదే నిమ్మకాయ అలా పెట్టుకుంటే మనకు కుళ్ళిపోతాయి కదండి, వాసన వచ్చేస్తుంది. ఇలా ఉంటే మనకు ఫ్రెష్గా ఉంటుంది. ఇలా చేసుకోండి, బాగుంటుంది మీకుని. ఒకసారి ట్రై చేయండి మీ మీరుని. ఇప్పుడు ఆ మిగిలిన నిమ్మకాయలన్నీ నేను తొక్కలు మనకి ఏమి పడేసిన అవసరం లేదండి. చూడండి, రసం ఉంటుంది ఇందులో. ఇలా కోసుకొని మనం ఉప్పు వేసుకొని నానబెట్టుకొని ఉంచుకుంటే పచ్చడిలాగా మనకు పనికి వస్తుందండి. రెండు నిమ్మకాయలు నాలుగు నిమ్మకాయలు పిండుకుంటే ఎగస్ట్రా రసం బాగా నానతాయండి ఇవి. అలా చేస్తాను ఇవి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.